హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం పేపర్ 2 ఆల్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సైకాలజీ బిట్స్ అండి. ఇందులో గోల్మన్ ఉద్వేగాత్మక వికాస్ సిద్ధాంతంలో కొన్ని బిట్స్ చూద్దామండి. డానియల్ గోల్మన్ ఉద్వేగాత్మక ప్రజ్ఞ మిశ్రమ నమూనాలో ఎన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి? 3, option A 3, option B 5, option C 7, option D 10. 5 ఉంటాయండి. ఉద్వేగాత్మక ప్రజ్ఞలో స్వయం నియంత్రణ అంటే ఏమిటి? భావాలను అర్థం చేసుకోవటం, భావాలను నియంత్రించటం, సామాజిక నైపుణ్యాలు, స్వయం ప్రేరణ. భావాలను నియంత్రించుట. ఉద్వేగ ప్రజ్ఞా పరిమాణాన్ని కొలవటానికి వాడే సాధారణ పద్ధతి ఏంటిది? ఐక్యూ టెస్ట్, ఈక్యూ స్కేల్, శారీరక పరీక్ష, టెక్నాలజీ స్కేల్. ఉద్వేగ ప్రజ్ఞా పరిమాణాన్ని ఈక్యూ స్కేల్ అండి. గోల్మ్యాన్ సందర్భంగా ఉద్వేగాత్మక ప్రజ్ఞ తను ఎంత భాగం సక్సెస్లో ప్రభావితం చేస్తుంది? 20%, 50%, 80%, 100%. ఇందులో ఒక వ్యక్తి జీవితంలో విజయానికి 80% ఉద్వేగ ప్రజ్ఞ అంటే సక్సెస్ పర్సంటేజ్ ఏమో 80% ఉంటుందండి. సాధారణ ప్రజ్ఞ పర్సెంట్ ఏమో 20% ఉంటుందని డానియల్ గోల్మ్యాన్ వివరించారు. ఇప్పుడు సక్సెస్ ప్రజ్ఞ అంటే 80%. ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఎన్ని విశేషకాలు మరియు ఎన్ని నైపుణ్యాలు ఉంటాయి? 5, 25, 6, 26, 7, 100, 100, 5. 5 విశేషకాలు మరియు 25 నైపుణ్యాలు ఉంటాయండి. ఉద్వేగ ప్రజ్ఞ మంచిగా ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు కలగవచ్చు? భావోద్వేగ సంక్షేమాలు తరచుగా రావటం, సామాజిక సంబంధాలు మెరుగుగా ఉండటం, లోపల దాడులైన భావాలుండటం, విద్యా విజయం ఎప్పుడూ నిర్ధారితం కాదు. సామాజిక సంబంధాలు మెరుగుగా ఉండటం. బాల్యకాలంలో ఉద్వేగ ప్రజ్ఞా సామర్థ్యాలు పెరుగుతూ ఉంటాయి. కింది వాటిలో ఏది మూలకంగా ఉండదు? భావాలను చెప్పుకోవటం, ఇతరులను గ్రహించటం, కోపాన్ని పూర్తిగా అణిచివేయటం, సహకారం పెంచుకోవటం. బాల్యకాలంలో ఉద్వేగ ప్రజ్ఞా సామర్థ్యాలు పెరుగుతూ ఉంటాయి. కింది వాటిలో ఏది మూలకంగా ఉండదు? భావాలను చెప్పుకోవటం, ఇతరులను గ్రహించటం, కోపాన్ని పూర్తిగా అణిచివేయటం.
ఉద్దీపన కలిగించటం మరియు లక్ష్యాలకు కట్టుబడటం ఏ విషయంతో సంబంధం కలిగి ఉంటుంది? స్వయం అవగాహన, స్వయం నియంత్రణ, ప్రేరణ, సామాజిక నైపుణ్యాలు. ప్రేరణ. సంవాద నైపుణ్యాలు ఏ ముఖ్య అంశానికి చెందుతాయి? సామాజిక నైపుణ్యాలు, స్వయం అవగాహన, ప్రేరణ, స్వయం నియంత్రణ. సంవాద నైపుణ్యాలు సామాజిక నైపుణ్యాలకు సంబంధించినవండి. తన ఉద్వేగాలను, బలాలను, బలహీనతలను, ఉత్సాహతలను, విలువలను మరియు లక్షణాలు తెలుసుకునే సామర్థ్యాన్ని ఏమంటారు? స్వయం అవగాహన, స్వయం నియంత్రణ, ప్రేరణ, సామాజిక నైపుణ్యాలు. స్వయం అవగాహన. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా తను నియంత్రించుకోగలిగే సామర్థ్యాన్ని ఏమంటారు? స్వయం అవగాహన, సామాజిక అవగాహన, స్వయం నియంత్రణ, స్వయం ప్రేరణ. స్వయంగా నియంత్రించుకోవటం, స్వయం నియంత్రణ. సాధించాలనే కోరికతో ప్రేరణ పొందటం, ఆత్మవిశ్వాసం మరియు నమ్మకంతో ముందుకు సాగటానికి సహాయపడే సామర్థ్యాన్ని ఏమంటారు? స్వయం అవగాహన, సామాజిక అవగాహన, స్వయం నియంత్రణ, స్వయం ప్రేరణ. స్వయం ప్రేరణ. నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఇతరుల భావాలను, ఉద్వేగాలను పరిగణలోకి తీసుకోవటానికి సంబంధించిన సామర్థ్యాన్ని ఏమంటారు? స్వయం అవగాహన, సామాజిక అవగాహన, సహానుభూతి, స్వయం నియంత్రణ. సహానుభూతి. ఇతరులతో సమర్థవంతంగా వ్యవహరించగలిగే నైపుణ్యాన్ని ఏమంటారు? స్వయం అవగాహన, స్వయం నియంత్రణ, స్వయం ప్రేరణ, సామాజిక నైపుణ్యాలు. ఇతరులతో సమర్థవంతంగా వ్యవహరించగలిగే నైపుణ్యాన్ని సామాజిక నైపుణ్యాలు. సాధన, ఉత్సాహత, నిబద్ధత, ప్రోత్సాహం, ఆశావాద వంటి లక్షణాలు ఏ నైపుణ్యానికి చెందినవి? సాధన, ఉత్సాహత, 2 నిబద్ధత, 3 ప్రోత్సాహం, 4 ఆశావాదం. ఈ 4 నైపుణ్యాలు ఏ నైపుణ్యానికి చెందిన లక్షణాలు? స్వయం అవగాహన, స్వయం నియంత్రణ, సామాజిక నైపుణ్యాలు, స్వయం ప్రేరణ. స్వయం ప్రేరణ. స్వయం ప్రేరణలో 4 లక్షణాలు ఉన్నాయి.
ప్రాబల్యం, సందేహం తెలియపరచటం, ప్రాబల్యం, సందేశం తెలియపరచటం, సారీ అండి అది సందేహం కాదు సందేశం తెలియపరచటం, సంఘర్షణ నిర్వహణ, నాయకత్వం, మార్పు ఉత్ప్రేరకాలు, సంబంధాలు నిర్మించటం, సహకారం, జట్టు సంబంధ సామర్థ్యాలు. ఇవి ఏ నైపుణ్యానికి చెందినవి? 1 ప్రాబల్యం, 2 సందేశం తెలియపరచటం, 3 సంఘర్షణ నిర్వహణ, 4 నాయకత్వం, 5 మార్పు ఉత్ప్రేరకాలు, 6 సంబంధాలు నిర్మించటం, 7 సహకారం, 8 జట్టు సంబంధ సామర్థ్యాలు. మొత్తం 8 నైపుణ్యాలు ఉన్నాయండి. ఇవి ఈ నైపుణ్యాలు ఈ క్రింది ఉన్న ఏ నైపుణ్యానికి సంబంధించినవి? స్వయం అవగాహన, స్వయం నియంత్రణ, సహానుభూతి నైపుణ్యం, స్వయం ప్రేరణ. సహానుభూతి నియంత్రణ. ఇతరులతో సంతృప్తికరమైన సంబంధాలు నిర్వహించటం 1, 2 ఇతరులను అర్థం చేసుకోవటం, 3 అభివృద్ధి చేయటం, 4 ఇతరులను అభివృద్ధి చేయటం, 4 సేవాభావం పెంపొందించుకోవటం, 5 భిన్నత్వాన్ని నియంత్రించటం, ఇక్కడ సమన్వయపరచడం అందరు నియంత్రించటం, మరియు రాజకీయ జ్ఞానం కలిగి ఉండటం. ఇవి ఏ రకమైన నైపుణ్యాలకు చెందుతాయి? ఫస్ట్ ఇతరులతో సంతృప్తికరమైన సంబంధాలు నిర్వహించటం, 2 ఇతరులను అర్థం చేసుకోవటం, 3 ఇతరులను అభివృద్ధి చేయటం, 4 సేవాభావం పెంపొందించుకోవటం, 5 భిన్నత్వాన్ని నియంత్రించటం, అది సమన్వయపరచటం కాదు నియంత్రించటం, మరియు రాజకీయ జ్ఞానం పొంది ఉండటం, జ్ఞానం కలిగి ఉండటం. ఇవి ఏ రకమైన నైపుణ్యాలకు చెందుతాయి? స్వయం అవగాహన, స్వయం నియంత్రణ, స్వయం ప్రేరణ, సామాజిక నైపుణ్యాలు లేదా సాంఘిక నైపుణ్యాలు. సామాజిక నైపుణ్యాలు. ఉద్వేగాత్మక అవగాహన, ఖచ్చితమైన స్వయం అంచనా మరియు ఆత్మవిశ్వాసం ఇవి ఏ నైపుణ్యానికి చెందినవి? ఉద్వేగాత్మక అవగాహన 1, 2 ఖచ్చితమైన స్వయం అంచనా, 3 ఆత్మవిశ్వాసం. ఈ 3 నైపుణ్యాలు ఈ క్రింది ఏ నైపుణ్యానికి సంబంధించినవి? స్వయం నియంత్రణ, సామాజిక నైపుణ్యాలు, స్వయం ప్రేరణ, స్వయం అవగాహన.
స్వయం అవగాహనకు చెందినవి. విశ్వసనీయత, 1 విశ్వసనీయత, 2 న్యాయబుద్ధి, 3 అనుకూలనీయత, 4 నవకల్పన. ఈ 4 నవకల్పన అనే నైపుణ్యాలు ఈ క్రింది ఇచ్చిన ఏ నైపుణ్యానికి సంబంధించినవి? స్వయం అవగాహన, 2 స్వయం నియంత్రణ, సి స్వయం ప్రేరణ, 4 సామాజిక నైపుణ్యాలు. స్వయం నియంత్రణకి సంబంధించినవి. ఉద్వేగం అంటే కదిలించే మానసిక స్థితి అని ఎవరు చెప్పారు? Bridges, Goleman, Crow and Crow, Woodworth. ఉద్వేగం అంటే కదిలించే మానసిక స్థితి, వుడ్వర్త్. ఉద్వేగాల వల్ల శారీరక మరియు మానసిక స్థితులలో మార్పులు ఏర్పడి పనిచేయటానికి కావలసిన ఉత్తేజం, ప్రోత్సాహం, నూతన శక్తినిస్తాయని ఎవరు చెప్పారు? Woodworth, Crow and Crow, Goleman, Bridges. Crow and Crow. ఉద్వేగ వికాసంపై అనేక పరిశోధన చేసిన శాస్త్రవేత్త ఎవరు? ఉద్వేగ వికాసంపై అనేక పరిశోధనలు చేసిన శాస్త్రవేత్త Woodworth, Goleman, Bridges, Crow and Crow. Bridges. పిల్లల్లో మొట్టమొదటిగా ఏర్పడే భావోద్వేగం మొదటగా దేన్ని గుర్తించారు? భయం, కోపం, ఉత్తేజం, అసూయ. ఉత్తేజం. ఏ శాస్త్రవేత్త ప్రకారం శిశువులలో మానసిక భౌతిక పరిపక్వత చెందే కొలది భావ ప్రకటనలో పరిపక్వత ఏర్పడుతుంది? Bridges, Goleman, Jersild, Crow and Crow. ఏ శాస్త్రవేత్త ప్రకారం శిశువులలో మానసిక భౌతిక పరిపక్వత చెందే కొలది భావ ప్రకటనలో పరిపక్వత ఏర్పడుతుంది? జెర్సీల్డ్. పిల్లల్లో ఉద్వేగాలు అత్యధికంగా వ్యక్తమై తర్వాత క్రమంగా తగ్గుతూ స్థిరత్వం వైపు సాగటం ప్రారంభమయ్యే దశ? శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ.
పూర్వ బాల్య దశ. ఒక దశలో ఉద్వేగాలు ఒక క్షణంలో ఒకదాని నుండి మరొక దానికి మారుతూ స్థిరత్వం లోపించి ఆందోళన ఎక్కువగా వ్యక్తమవుతుంటాయి. పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, వయోజన దశ. ఏ దశలో ఉద్వేగాలు ఒక క్షణంలో ఒకదాని నుండి మరొకదానికి మారుతూ స్థిరత్వం లోపించి ఆందోళన ఎక్కువగా వ్యక్తమవుతుంటాయి? కౌమార దశ. ఉద్వేగ స్థిరత్వం లేకుండా ఒక క్షణంలో ఆనందంగా మరుసటి క్షణంలో ఆందోళనగా ప్రవర్తించే స్వభావం ఎక్కువగా ఏ దశలో గమనించబడుతుంది? ఉత్తర బాల్య దశ, వయోజన దశ, పూర్వ బాల్య దశ, కౌమార దశ. కౌమార దశ. ఏ అభివృద్ధి దశలో ఉద్వేగాలు నిలకడగా మారి వివేచనతో కూడిన ఆలోచన ఏర్పడి కోపాన్ని కొంతవరకు అదుపులో పెట్టుకోగలుగుతూ ధైర్యంగా ప్రవర్తించగలిగే దశ? పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, వయోజన దశ. ఉద్వేగాలు నిలకడగా మారి వివేచనతో కూడిన ఆలోచన ఏర్పడి కోపాన్ని కొంతవరకు అదుపులో పెట్టుకోగలుగుతూ ధైర్యంగా ప్రవర్తించగలిగే దశ ఉత్తర బాల్య దశ. ఏ దశలో ఉద్వేగాలు ప్రయత్నరహితంగా ఉండటం వల్ల శిశువు అదుపు తప్పుతాడు? కౌమార దశ, వయోజన దశ, ఉత్తర బాల్య దశ, పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ. శిశువులో కనిపించే మొట్టమొదటి భావోద్వేగ స్పందన ఏడుపు. ఏ దశలో వయోజనులకు అనుభవయ్యే ఉద్వేగాలు పిల్లలు అనుభవిస్తారు? కౌమార దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, వయోజన దశ. పూర్వ బాల్య దశ. వ్యక్తిలో శారీరక, మానసిక, లైంగిక, సామాజిక ఉద్వేగాత్మక సమస్యలను ఎదుర్కొంటూ అధిగమిస్తూ సర్దుబాటు పొందే దశ అని ఎవరు చెప్పారు? ఏ శాస్త్రవేత్త చెప్పారు? గోల్మెన్ అంటే ఉద్వేగ సర్దుబాటు చేసుకునేది. Goleman, Kohlen, Stanley Hall, Watson. Kohlen. ఏ దశలో ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న దశ అని అన్నది ఎవరు? Watson, Goleman, Stanley Hall, Crow and Crow.
చతురస్రాకారంలో ఉండే మొండెము క్రమంగా తీరిక చతురస్రాకారంలోకి మారే దశ కౌమార దశ, వయోజన దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ. పూర్వ బాల్య దశ. పరిశీలన శక్తి ఎక్కువగా ఉండే దశ శైశవ దశ, పూర్వ బాల్య దశ, కౌమార దశ, ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ. సాంఘిక వికాసానికి పునాదిని ఏర్పరిచే దశ, అసూయ ఎక్కువగా ఉండే దశ, మాంటిసోరి కిండర్ గార్డెన్ వంటి పాఠశాలను ఈ దశలో సమర్థించే దశ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, శైశవ దశ, పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ. సందిగ్ధకాల దశ, శారీరకంగా వచ్చిన మార్పులను స్వీకరించలేని దశ, వ్యక్తి ఆరాధన దశ ఏ దశలో జరుగుతుంది? కౌమార దశ. Why it can matter more than IQ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Watson, Goleman, Woodworth, Crow and Crow. Goleman. వ్యక్తులు తమ తమ సామాన్య లక్ష్యాల వైపు సాగటంలో కలిసి పనిచేయటానికి ఉపయోగపడే ఉద్వేగాత్మక భావాలను ప్రభావవంతంగా నిర్వహించే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ. Stanley Hall, option 2 Goleman, option 3 Woodworth, option 4 Salovey and Mayer. Goleman. వ్యక్తి ఉద్వేగాన్ని గ్రహించి ఆలోచనలకు వీలుగా వాటిని జోడించి అర్థం చేసుకొని వ్యక్తిగత వికాసాన్ని పెంపొందించడానికి వాటిని క్రమబద్ధం చేయగల సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ అని అన్నది ఎవరు? Goleman, option 2 Stanley, option 3 Salovey and Mayer and Watson. వ్యక్తి ఉద్వేగాన్ని గ్రహించి ఆలోచనలకు వీలుగా వాటిని జోడించి, ఇక్కడ గ్రహించి జోడించి అర్థం చేసుకొని వ్యక్తిగత వికాసాన్ని పెంపొందించుకోవటం. సలోవే అండ్ మేయర్. ఈ క్రింది వానిలో ఉద్వేగ ప్రజ్ఞ లక్షణం కానిది ఏంటిది? అపజయాన్ని హుందాగా స్వీకరిస్తారు, ఎలాంటి స్థితిలోనైనా సహనంతో వ్యవహరిస్తారు, గొప్ప నాయకుడు లక్షణాన్ని ప్రదర్శిస్తారు, సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు చాలా ఉద్వేగాన్ని కనబరుస్తారు. అంటే సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఉద్వేగాన్ని కనపరచకూడదు. ఉద్వేగ ప్రజ్ఞ నమూనాలు ఎన్ని రకాలు?
ఉద్వేగ ప్రజ్ఞ నమూనాలు ఎన్ని రకాలు అండి? మొత్తం 3. ఆప్షన్ 2. ఉద్వేగ ప్రజ్ఞ నమూనాలు కానివి ఏంటివి? లక్షణ నమూనానా, మిశ్రమ నమూనానా, సామర్థ్య నమూనా, సాంఘిక నమూనా. మొత్తం ఉద్వేగ ప్రజ్ఞ నమూనాలు 3 ఉన్నాయండి. 3 టైప్స్. ఒకటి సామర్థ్య నమూనా, 2 లక్షణ నమూనా, 3 మిశ్రమ నమూనా. సాంఘిక నమూనా కాదు. Peter Salovey and John Mayer అనే అమెరికన్ ప్రొఫెసర్లు ప్రతిపాదించిన నమూనా లక్షణ నమూనా, సామర్థ్య నమూనా, సాంఘిక నమూనా, మిశ్రమ నమూనా. సామర్థ్య నమూనా. ఏ నమూనాను కాన్స్పాన్, టీన్, వాసలి, పేట్రైట్ ప్రతిపాదించారు? సాంఘిక నమూనా, మిశ్రమ నమూనా, లక్షణ నమూనా, సామర్థ్య నమూనా. లక్షణ నమూనా. ఉద్వేగాలను గ్రహించటం 1, ఉద్వేగాలను ఉపయోగించటం 2, ఉద్వేగాలను అవగాహన చేసుకోవటం 3, ఉద్వేగాలను క్రమబద్ధీకరించటం లేదా నిర్వహించటం. ఈ 4 ఈ క్రింది ఏ ఉద్వేగ ప్రజ్ఞ నమూనాకు చెందినవి? లక్షణ నమూనానా, 2 సామర్థ్య నమూనానా, 3 మిశ్రమ నమూనానా, 4 సహానుభూతి నమూనానా. సామర్థ్య నమూనా. ఏ నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అనేది మూర్తిమత్వ అంతర్గత లక్షణాల సమూహము? సామర్థ్య నమూనా, మిశ్రమ నమూనా, లక్షణ నమూనా, ఉద్వేగ వికాస నమూనా. లక్షణ నమూనా. ఉద్వేగ భాషను అర్థం చేసుకొని ఉద్వేగాల్లోని సంక్లిష్టత సంబంధాలను చక్కగా సరిచేసుకొని సంబంధించే సామర్థ్యం ఉండే ఉద్వేగ నమూనా. అంటే ఉద్వేగ భాషను అర్థం చేసుకొని ఉద్వేగాల్లోని సంక్లిష్టత సంబంధాలను చక్కగా సరిచేసుకొని స్పందించే సామర్థ్యం ఉండే ఉద్వేగ నమూనా. ఉద్వేగాలను అవగాహన చేసుకోవటం. ఈ క్రింది ఏ నమూనాలో ఉద్వేగాంశాల స్వయం ప్రత్యక్షీకరణకు సంబంధించింది? లక్షణ నమూనా, సామర్థ్య నమూనా, మిశ్రమ నమూనా, ఉద్వేగ ప్రజ్ఞ నమూనా. లక్షణ నమూనా. ఏ నమూనాలను ప్రశ్నావళులు, నిర్ధారణ మాపనాల ద్వారా అంచనా వేస్తారు? అంటే దాంట్లో ప్రశ్నావళులు, నిర్ధారణ మాపనాలు. మిశ్రమ నమూనా, ఉద్వేగ నమూనా, లక్షణ నమూనా, సామర్థ్య నమూనా. లక్షణ నమూనా.
ఒకరి సంవేదనలు గుర్తించుట మరియు వ్యక్తపరచుటలోను అభ్యాసన విధానం. భావ వికాసం, ఉద్వేగ వికాసం, సాంఘిక వికాసం, స్వీయ వికాసం. ఉద్వేగ వికాసం. ఈ క్రింది వానిలో ఉద్వేగ వికాసానికి నిర్వహించవలసిన కార్యక్రమాలు ఎలాంటి అంటే సహపాఠ్య కార్యక్రమాలు, తీవ్ర ఒత్తిడికి లోనైనప్పుడు వాళ్ళు పిల్లలు తీవ్ర ఒత్తిడికి లోనైనప్పుడు వాళ్ళకి మార్గదర్శకత్వం వహించాలి, సామూహిక కార్యక్రమాలు పెట్టాలి. కానీ గ్రూపులుగా ఏర్పరిచి కార్యక్రమాలు చేయకూడదు. సామూహిక గ్రూపులు. పిల్లల ఉద్వేగ వికాసమును పెంపొందించుటకు ఇది సరియైన పరిసరం. ప్రబలమైన, అనుమతించే, అనుకూలమైన, ఉదాసీనమైన. అనుమతించే. కౌమారులకు క్రింది వానిలో వర్తించదు. విమర్శలకు స్పందిస్తారు, స్నేహితులతో ప్రభావితులవుతారు, స్థిరంగా ఉంటారు, వ్యక్తి ఆరాధన చేస్తారు. స్థిరంగా ఉండరు. ఇతర పిల్లలతో అనవసరంగా పోల్చినప్పుడు కోపం వస్తుంది అని పరిశోధన చేసిన శాస్త్రవేత్త మేయర్, రికెట్స్, గాల్టన్, పియాజే. రికెట్స్. బాల్యంలో ఒకరి వల్ల పొందే ప్రేమ వాత్సవ వాత్సల్యాలను పొందలేకపోవటం లేదా పొందలేనేమో అనే భయం వలన కలిగే ఓర్వలేని మానసిక స్థితిని అసూయ అని చెప్పిన శాస్త్రవేత్త ఎవరు? Sewell, Watson, Erikson, Christopher. Sewell. పిల్లవాని వలె ఉండలేక, వయోజన వలె ఉండలేక అనే సందిగ్ధ దశలో ఉండే శిశు వికాస దశ. వయోజన దశ, కౌమార దశ, ఉత్తర బాల్య దశ, పూర్వ బాల్య దశ. కౌమార దశ. తల్లిదండ్రులకు సమస్య దశ, ముఠా ప్రవర్తన దశ, బడాయి స్వభావం ఎక్కువగా ఉండే దశ. పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, బాల్య దశ. ఉత్తర బాల్య దశ. ఏ దశలో ప్రత్యేకంగా కనిపించే ఉద్వేగ క్యాథరిస్? పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, వయోజన దశ. ఉత్తర బాల్య దశ. ఏ దశలో యత్నదోష పద్ధతి మరియు స్వీయం క్రమబద్ధత పాటిస్తారు? పూర్వ బాల్య దశ, కౌమార దశ, యవ్వన ఆరంభ దశ. యత్నదోష మరియు స్వీయ క్రమబద్ధత. ఉత్తర బాల్య దశ.
ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనే పదానికి విస్తృత ప్రచారం కలిగించిన రచయిత ఎవరు? Peter Salovey, Goleman, Darwin, Lee Mon Payne. Emotional intelligence Goleman. ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదాన్ని మొట్టమొదటి 1985లో ఏ విద్యార్థి తన పిహెచ్డి సిద్ధాంత గ్రంథంలో ఉపయోగించారు? Daniel Goleman, William Payne, John Mayer, Mayer and Salovey. ఉద్వేగాత్మక ప్రజ్ఞ ఈ పదాన్ని 1985లో ఏ విద్యార్థి తన పిహెచ్డి సిద్ధాంత గ్రంథంలో? వెయిలీమోన్ పెయిన్. ఏ వ్యాసానికి జాన్ మేయర్, పీటర్ సలోవే 1990లో పేరు పెట్టారు? Why it can matter more than IQ, primary mental abilities, development of emotions and emotional intelligence. Emotional intelligence. ఈ టాపిక్ మీద 63 బిట్స్ పెట్టానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much.